ముస్లిం మైనార్టీలు ఘనంగా జరుపుకోవాలని పాపం ఆ రోజు పేద ముస్లింలకు సంబంధించి పండగ సరుకులు కరోనా కాలంలో ఇచ్చినటువంటి నియోజకవర్గం మన నియోజకవర్గం అని చెప్పి మేము అందరికీ గుర్తు చేస్తున్నాం. ఈరోజు మీరు ఒకసారి ఆలోచన చేయండి. సోమిరెడ్డి వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేశాడు, నేను వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేశాను. సోమిరెడ్డి వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు 18,300 రూపాయలు పుట్టికి ధాన్యానికి గిట్టుబాటు ధర అయితే బయట నుంచి ఎవరిని రైస్ మిల్లర్లు ఎవరిని రానికుండా నిరోధించి 12,000 నుంచి 13,000 రూపాయలకి ధాన్యం అమ్ముకున్నారు. మిగతా రాష్ట్రాల నుంచి కానీ జిల్లాల నుంచి కానీ ఎవరిని రైస్ మిల్లర్ని ఈ జిల్లాలోకి రానివ్వలేదు. నేను ఈరోజు వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నా. తూర్పుగోదావరి జిల్లా నుంచి, పశ్చిమ గోదావరి జిల్లా నుంచి, పొరుగున ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రం నుంచి రైస్ మిల్లర్లు వచ్చి 18,600 రూపాయలు గిట్టుబాటు ధర అయితే 22,000 నుంచి 24,000 రూపాయలకు పుట్టే బస్తా మీద డబ్బులు పెట్టి ప్రభుత్వం కాదా? మీరు ఒక్కసారి ఆలోచన చేయండి అని చెప్పి మేము అందరికీ తెలియజేస్తాం. 50 కోట్లు వాళ్ళ దగ్గర మింగాడు కాబట్టి రైతులను అడ్డి విరిచాడు, వాళ్ళని నా దరి చేరనివ్వలేదు కాబట్టి ఈ రోజు రైతులు సంతోషంగా ఉండాలనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తున్నాం. ఈరోజు అభివృద్ధిని చూడండి, సభ్యులుగా పనిచేయలేదు. ఎవరి హయాంలోనైనా ఈ గొలగమూడి గ్రామానికి సంబంధించి మట్టి రోడ్డు అనేటువంటిది కనిపించకుండా సిమెంట్ రోడ్డు నిర్మాణం పూర్తి చేయాలనేటువంటి ఆలోచన చేసినటువంటి వ్యక్తి ఉన్నాడో ఒక్కసారి ఆలోచన చేయండి. ఈరోజు పాపం సౌత్ ఆములూరు గ్రామం, తోటపల్లి గూడూరు మండలం, అక్కడ మొత్తం నేను సిమెంట్ రోడ్లు వేస్తే మాట్లాడించేటప్పుడు ఆడవాళ్ళు అన్నారు, అయ్యా మీతో ఒక్క నిమిషం మాట్లాడాలన్నారు. అంటే దిగి పాపం ఏదైనా సమస్య ఉందేమని వెళ్ళాను. వాళ్ళు చెప్పారు, మేము అత్యధిక మెజారిటీ ఇచ్చినటువంటి గ్రామాల్లో చంద్రమోహన్ రెడ్డికి మా గ్రామం ఒకటి. 2014లో చంద్రమోహన్ రెడ్డి ఓడిపోయినా మంత్రి అయ్యాడు. వెళ్ళి కలిశాం. 3 సంవత్సరాల తర్వాత 10 లక్షల రూపాయలు డబ్బులు ఇచ్చాడు. మా నాయకుడు 10 లక్షల రూపాయలు తీసుకొచ్చి ఏ రోడ్డు వేయమంటారని అడిగారు. మేమందరం మా